కారు గుర్తుకే, జినుక నాగమణి కారు గుర్తుకే, జినుక నాగమణి కారు గుర్తుకే. జై తెలంగాణ, జై కేసీఆర్, జై శంకరన్న, శంకరన్న గారి నాయకత్వం, నాగమణక్క నాయకత్వం, జినుక నాగమణి గారి నాయకత్వం. గుర్తు గుర్తించుకో, గుర్తు గుర్తించుకో.
ఓటేయండి రెండో నెంబర్కు. మీ వార్డు ఏమన్నా మీ సమస్యలు ఉంటే కంపల్సరీ చేసి పెడతా, అభివృద్ధి చేసి పెడతా, అందుబాటులో ఉంటా. నా పేరు జినుక నాగమణి. నేను ముప్పై అభ్యర్థిగా ఫోన్ చే పోటీ చేస్తున్నా. అందరికి వార్డు వార్డుకు నమస్తే. ముప్పై వార్డు ప్రజలందరికీ నమస్కారం. నేను కారు గుర్తుకు ఓటేసి మీరు కంపల్సరీ గెలిపియాలి. నేను రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏమైనా ఉంటే ముప్పై వార్డు తరపు నుంచి నేను అందుబాటులో ఉండి పని చేసి పెడతా. మున్సిపాలిటీ ఏమైనా నిధులు ఉంటే అందరికీ చేసి పెడతా. జాబులు కానీ ఏమైనా ఉన్నా కూడా మీకు కంపల్సరీ చెప్తా. సహకరించి నాకు ఓటేసి గెలిపియాలి. టీఆర్ఎస్ని గెలిపియండి. కారు గుర్తుకే ఓటేయండి. నెంబర్ మీద ఉంది బ్యాలెట్ పేపర్ మీద, దీనికి ఓటేసి గెలిపియండి. ముప్పై నుంచి అందరికీ ధన్యవాదాలు, అందరికీ నమస్కారాలు.
కాలువలు, రోడ్లు, ఇతర ఇతర సమస్యల్ని అక్క దృష్టికి తీసుకెళ్లి అక్కని అధిక మెజార్టీతో గెలిపించాలని భాను శంకర్ నాయక్ ఆధ్వర్యంలో మా యొక్క మా విన్నపం. అదే కాకుండా మా ముప్పై వార్డులో కొవ్వాకుల బాలకృష్ణ నేను బలపరుచుకొని, అక్కని బలపరుచుకొని తోట అంబరీష, నాగరాజు, గోపి, ఇతరితరులు.